Hi guys, welcome to my channel Siva twenty four Frames. Jana Nayakudu Vijay Thalapathy నటించిన సినిమా ట్రైలర్ అయితే రిలీజ్ అయింది. ఈ ట్రైలర్ ఎలా ఉంది, జనాలను ఆకట్టుకుందా లేదా, ఆడియన్స్ని మెప్పించిందా లేదా అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ముందుగా ఎప్పటిలాగే మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక మనం మూవీ అప్డేట్లోకి వెళ్తే, తమిళంలో జననాయకన్, మన తెలుగులో jana nayakudu అనే పేరుతో ట్రైలర్ అయితే రిలీజ్ అయింది. నేను ఇంతకుముందు కూడా మీకు చెప్పాను, ఈ సినిమా వచ్చేసి భగవత్ కేసరికి రీమేకా అనే ఒక వార్తలు వస్తున్నాయి. అది నిజమా కాదా అనేది మనం ఒక వీడియో చేసాం. ఈ ట్రైలర్ చూసిన తర్వాత మనకు ఒక ఫుల్ క్లారిటీ అయితే వచ్చేసింది. ఈ సినిమా వచ్చేసి భగవత్ కేసరికి కరెక్ట్గా రీమేక్, సినిమాని యాస్టీజ్గా దించేశారు ట్రైలర్ చూస్తుంటే. కాకపోతే అక్కడక్కడ చిన్న చిన్న మార్పులు అయితే చేశారనమాట. మనకి భగవత్ కేసరిలో బాలకృష్ణ గారికి ఉండే ఫ్లాష్ బ్యాక్ వేరు, ఇందులో విజయ్ దళపతి గారికి ఉండే ఫ్లాష్ బ్యాక్ అయితే వేరనమాట. ఇది కొంచెం రాజకీయ కోణంలో చూపించారు మనకి. దాంట్లో వచ్చేసి బాలకృష్ణ గారి మూవీలో వచ్చేసి అది కొంచెం పోలీస్ ఆఫీసర్కి దానికి లింక్ పెట్టి చూపిస్తారనమాట. ఇప్పుడు ఈ ట్రైలర్లో కూడా ఇందులో విజయ్ దళపతి గారు వచ్చేసి పోలీస్ క్యారెక్టర్ అయితే చేసినట్టున్నారు. అయితే ఓవరాల్గా ట్రైలర్ గురించి కనుక మనం మాట్లాడుకుంటే, మనం ఆల్రెడీ భగవత్ కేసరి సినిమా చూసాం కాబట్టి మనకి ఇది చూస్తే కొంచెం పర్లేదు అన్నట్టుగా అంతే అనిపిస్తుంది. కొంచెం వాళ్ళు ఏంటంటే వాళ్ళని తగ్గట్టుగా వాళ్ళకి అక్కడ తగ్గట్టుగా కొన్ని చిన్న చిన్న మార్పులు అయితే చేశారు ఈ సినిమా ట్రైలర్లో. కానీ ఈ సినిమా వచ్చేసి అక్కడ వాళ్ళకి విపరీతంగా నచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ సినిమాలో నిజంగా యాక్షన్ సీన్స్ చాలా పవర్ఫుల్గా డిజైన్ చేశారు. ఆ ఎలివేషన్స్ కానీ ఆ ఫైట్స్ కానీ అసలు నెక్స్ట్ లెవెల్ అనమాట. ఓవరాల్గా మనం ఈ ట్రైలర్ గురించి మాట్లాడుకుంటే మాత్రం తమిళ ఆడియన్స్కి మాత్రం బాగా కనెక్ట్ అవుతుంది చాలా. ఎందుకంటే మనం మొన్న కూడా మాట్లాడుకున్నాం ఈ సినిమా గురించి. విజయ్ దళపతి గారు ఇది లాస్ట్ సినిమా ఆయన చేయబోయేదని, ఈ సినిమా తరువాత ఆయన నెక్స్ట్ మూవీ అయితే తీయబోవట్లేదు. ఆల్మోస్ట్ ఈ సినిమాకి దగ్గర దగ్గర మూడు వందల కోట్ల రూపాయల వరకు ఖర్చు పెట్టారంట. మేబీ ఇందులో కొంచెం రాజకీయ కోణంలో కూడా సినిమాని కొంచెం దానికి తగ్గట్టుగా కథలు చేంజ్ చేసినట్టుగా మనకైతే తెలుస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు విజయ్ గారు పొలిటికల్గా అయినా రాజకీయ పరంగా ఉన్నారు. అందుకని ఇప్పుడు ఈయన సినిమాలు ఆపేసి కూడా ఫుల్ లెంత్ తన లైఫ్ అంతా రాజకీయాల మీదే ఫోకస్ పెడతారని చెప్పి ఆయన సినిమా కూడా ఈ సినిమాతో లాస్ట్ ఆపడం అనేది ఆయన అయితే చెప్పారు. అయితే ఇక్కడ ఇంకోటి ఏంటంటే శ్రీలీల క్యారెక్టర్ బదులు ఇంకొక క్యారెక్టర్ చూశారు కదా మార్పు. నాకైతే మన శ్రీలీలనే యాక్టింగే బాగుంది అన్నట్టుగా అనిపించింది నాకు ఆ ట్రైలర్ చూసిన తర్వాత. అంటే అంటే మనం ఆల్రెడీ ఈ రెండు క్యారెక్టర్లకి మనం వేరియేషన్ చూసుకుంటా ఉంటే ఏంటంటే కొంచెం బెటర్ శ్రీలీల గారు అనిపించారు. ఈమె మనకి అంత ఆకట్టుకున్నట్టుగా నాకైతే అనిపించలేదు. కాకపోతే వాళ్ళకైతే మాత్రం పర్ఫెక్ట్గా అనిపిస్తుంది, వాళ్ళు ఫస్ట్ టైం చూస్తారు కాబట్టి. కానీ ఏదన్నా కానీ ట్రైలర్ అయితే బాగుంది, సినిమాలోకి బాగానే ఖర్చు పెట్టారనేది మనకు కనపడుతుంది. అయితే పొలిటికల్గా ఈ కథకి ఆ కథకి కొంచెం మిక్సింగ్ చేసి వాళ్ళైతే కొంచెం చూపించారనేది అర్థమవుతుంది. ఓవరాల్గా ఓకే, మనకి ఆల్రెడీ చూసాం కాబట్టి మనకి రేపు ఆ సినిమా రిలీజ్ అయినా కూడా మనకు అంత పెద్ద ఇంపాక్ట్ అయితే ఏం పడదు. కాకపోతే వాళ్ళు క్లైమాక్స్లో కొంచెం చిన్న చిన్న మార్పులు చేస్తారు కాబట్టి ఓకే పర్లేదు అనిపిస్తుంది. ఇప్పుడు రాజాసాబ్కి పోటీగా ఈ సినిమా వస్తుంది కాబట్టి మేబీ నాకు తెలిసి మన తెలుగులో అయితే మాత్రం యావరేజ్గా ఆడే అవకాశం అయితే ఉండొచ్చు మేబీ మ్యాక్సిమం. మనకు తెలిసిన స్టోరీ కాబట్టి, మనం చూసింది కాబట్టి. ఇంకా ఈ సినిమా ట్రైలర్ గురించి మాట్లాడుకోవాలంటే మాత్రం ఇంకా ఎంత మాట్లాడుకున్నా ఆల్రెడీ మనకు తెలిసిందే, చూసిందే కాబట్టి ఇక ఎంత మాట్లాడుకున్నా సరే ఇక కొత్తగా అయితే మనం ఏం మాట్లాడుకోవాల్సిన పని లేదు. ఇక విజయ్ గారి యాక్టింగ్ అంటే మాత్రం ఇక మనం చెప్పనవసరం లేదు. ఆయన యాక్టింగ్ కానీ, ఆయన యాక్షన్ సీన్స్ కానీ, ఇక ఆయన డైలాగ్స్ కానీ, ఇక అవన్నీ ఆయనకి తగ్గట్టుగా ఆయన మొత్తం ఆయన పర్ఫార్మెన్స్ మాత్రం ఇక నెక్స్ట్ లెవెల్ అనమాట సినిమాలో ట్రైలర్లో మాత్రం. చూద్దాం ఇక మనకి ఈ సినిమా సంబంధించి మరేదైనా అప్డేట్ వచ్చినప్పుడు మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ప్రస్తుతానికైతే సినిమా ట్రైలర్ మూవీ రివ్యూ అయితే ఇదనమాట. రేపు మళ్ళీ మనం మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. ఈ ట్రైలర్పై మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. మన భగవంత్ కేసరి నచ్చిందా, లేదు ఇప్పుడు ఈ జన నాయకుడిగా వచ్చిన విజయ్ దళపతి గారి మూవీ ట్రైలర్ నచ్చిందా? ఈ రెండు కంపేర్ చేసుకుంటే ఎవరి పర్ఫార్మెన్స్ బాగుంది, స్టోరీ ఏది బాగుంది, ఈ స్టోరీలో చిన్న చిన్న మార్పులు చేయటం వల్ల ఆ స్టోరీ బాగుందా అనేది మన థియేటర్లో చూస్తే మనకు అదొక క్లారిటీ వస్తుంది. మీకు ఏది నచ్చింది అనేది కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇది పక్కా రీమేకా లేదంటే కనుక మనకు ఓన్లీ ఆ స్టార్స్ వరకు చూపించారా? దీనిపై మీరేమంటారో కామెంట్ రూపంలో తెలియచేయండి. తిరిగి మళ్ళీ మనం మరో movie అప్డేట్తో మనం కలుసుకుందాం. Thank you.